జగిత్యాల కేంద్రంలోని పొన్నాల గార్డెన్లో MLA doctor Sanjay Kumar CM relief అలాగే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం పట్టణ అభివృద్ధి కోసమే, నియోజకవర్గ అభివృద్ధి కోసమే మేము లక్ష్యంగా ముందుకు పోతున్నామని తెలియజేసిన జగిత్యాల MLA doctor Sanjay Kumar. Police Nazar News Jagtial జిల్లా bureau Sheikh Haseeb Imran, special correspondent Javed Haider, అలాగే టౌన్ రిపోర్టర్ మసూద్ ఖాన్.
అభిమానంతో ఎట్లాగో నేను మంచిగున్నా అని నా విషయం ఒక్కటి కూడా మాట్లాడలేదు. నా మీద నిలబడ్డ పోటీ చేసిన పెద్ద మనిషి గురించి ఆయన మంచి అని చెప్పాడు తప్ప నన్ను చెడ్డోడు అనలే. అదే వేరే దగ్గర ఇదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఏమేమి తప్పులు చేసారు, ఇంకేమో చేసారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలంటే ప్రభుత్వం ఉంది, ఇక లేదంటే రోజు చౌరస్తా కాడ ధర్నాలు చేసుకుంటూ కూర్చోవాలి. సో కొన్ని డబల్ బెడ్రూమ్ కార్యక్రమం ఉండే, ఇంకా రోడ్ల కార్యక్రమం ఉండే, మార్చిలో వారిని కలవడం, అప్పుడే కొంత నిర్ణయం తీసుకున్నాం. మా నాన్నగారు చనిపోవడం వాటన్నిటితో కొంత లేట్ అయింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఇవాళ చూసిన ఒక్క ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్లు రాష్ట్రంలో అత్యధికం తెచ్చిన వాటిల్లో మీ సంజయ్ అన్న ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అంటే నాకు ఆ సేవ చేసే అవకాశాన్ని మీరు ఇచ్చారు పోయినసారి గెలిపించి. సో మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇక రోజు అక్కడ ఇక్కడ విమర్శించే బదులు ఉన్న వాళ్ళతో కలిసి పనిచేద్దామనే ఆలోచనతో పోయినాం తప్ప కొందరు ఏదో చెప్పినట్టు కాదు. మీ అందరికీ తెలుసు, అంతరామకాడ బ్రహ్మాండమైన భూములు ఉన్నాయి, గడియారం కాడ ఇల్లు ఉన్నది, నా దవాఖాన ఉన్నది, హైదరాబాద్ ఇల్లు కూడా నేను ఎమ్మెల్యే కాకముందే ఎమ్మెల్యే కాలనీ అంటారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులు ఉంటారు. అక్కడ మా నాన్న గురించి పెట్టాడు 20-25 ఏళ్ళ కింద. కాబట్టి అందరూ మాట్లాడినా ఏది మాట్లాడినా మన ఏకైక లక్ష్యం సేవ చేసే లక్ష్యం. తప్పకుండా మీ అందరికి కూడా కొద్దిసేపట్లో ఈ సేవ పంచుదాం. కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, ఆసరా పింఛన్లు కావచ్చు, ఇంకా గత ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా ముందు ఇదే విధంగా కొనసాగిస్తాం, పెంచుతాం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా అవన్నీ కూడా గొప్పగా జరుగుతాయి. ఎందుకంటే అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవన్నీ జరిగినాయి. మా అంతరంగ కాడ చూస్తే ఇందిరమ్మ కాలంలో ఇప్పటికీ ఆడ శిలాఫలకం ఉంది. భక్తాన్ శ్రీరామూర్తి గారు ఇందిరమ్మ మంత్రి వచ్చి శిలాఫలకం వేసాడు.